నమస్కారం, బాగున్నారా? చాలా రోజులైంది మిమ్మల్ని అందరినీ ఇలాగా నేను చూసి. కాకపోతే సండే వీడియోకే కనిపిద్దాం అనుకున్నాను, కుదరలేదు. అందుకని బుధవారం వీడియోకైతే కనిపిస్తున్నాను. ఫస్ట్ మన షాప్ అడ్రస్ అయితే చెప్పుకుందాము. గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్లో ఉన్న Satvik Print sarees and cut pieces, shop number 113 B block, last రంగా లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఉంటుంది. ఇది అందరికీ మీ అందరికీ చాలా పరిచయం ఉన్న షాప్ అండి, సుపరిచితమైన షాపు.
సుపరిచితం.
ఈ రోజు కలెక్షన్ అయితే లాస్ట్ వీక్ పెట్టాము, డ్యామేజ్ శారీస్ 490లో 210లో పెట్టాము. లేకపోతే వీవింగ్ మిస్టేక్ కానీ మిస్ప్రింట్ కానీ 490లో పెట్టాము. ఆ దానికి మీరు ఇచ్చిన సపోర్ట్కి చాలా చాలా thanks అండి. వీడియో రావటం ఆలస్యం, వెంటనే మన స్టాక్ అయితే కనుక అవుట్ అయిపోతుంది. అలాగే ఈ రోజు కూడా మీ అందరికీ నచ్చే విధంగా ఏంటంటే ప్లెయిన్ శారీస్, ఇప్పుడు అన్ని పండుగలు మళ్ళీ ఒకదాని తర్వాత ఒకటి ఒకటి వస్తూ ఉంది. ఇప్పుడే వినాయక చవితి అయిపోయింది, వెంటనే మళ్ళీ దసరా స్టార్ట్ అయిపోతుంది. సో ఫ్రాక్స్ ఉంటే ప్లెయిన్గా ఫ్రాక్స్ కుట్టించుకోవాలని చెప్పేసి టిక్కీస్ ఆ ఫ్యాబ్రిక్ టైప్లో శారీస్ కానీ ఫ్రాక్స్ కానీ అడుగుతున్నారు చాలామంది. అందుకని చెప్పేసి ఆ స్టాక్ అయితే తెప్పించాను. ఆ ఫ్యాబ్రిక్స్ ఏంటంటే కనుక లాంగ్ ఫ్రాక్స్, క్రాప్ టాప్, లంగావని సెట్లు ఎలా కావాలంటే అలా కుట్టించుకోవచ్చు. ఏంటి ప్లెయిన్ స్పేసిల్క్ కానీ టిక్కీ శారీస్ కానీ. ఇవి ఎందుకు అడుగుతున్నారంటే నవరాత్రులు అంటే ఇవి ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి కడతారంట వీటికి కూడా.
అవును, 9 రోజులు 9 రకాలు.
అవును, చిన్నపిల్లలు ఆ టీనేజర్స్ అందరు ఏమడుగుతున్నారంటే అక్క మాకు ఫ్రాక్స్కి బిట్స్ కావాలి, ప్లెయిన్ కావాలి, అలా రకరకాలైన అయితే అడుగుతున్నారు వాళ్ళు. దానికోసం అని చెప్పేసి రెండు రకాలు తెప్పించాము. ఇంకోటి ఏంటంటే కనుక ఫుల్ శారీస్ డోలా పట్టు అండి, ఎవర్ గ్రీన్. ఇది నేను చాలా రోజులైంది కదా మాట్లాడాను, కానీ మళ్ళీ వివరంగా మీకు అందరికీ చెప్తున్నాను ఇంట్రడక్షన్. డోలా పట్టు శారీస్ డిజైన్స్ మారుతున్నాయి కానీ క్రేజ్ అయితే తగ్గట్లేదు. సో అందులో కూడా మళ్ళీ రీస్టాక్ అయింది, ఆ శారీస్ కూడా చూపిస్తాను, ఫుల్ శారీస్ అవి కూడా. ఇలాగ కొన్ని రకాలైన చీరలు అయితే కనుక ఉన్నాయి. ఫ్రాక్స్కి మెయిన్ పర్పస్ ఈ రోజు ఫుల్ శారీస్ కూడా ఉన్నాయి. సో వీడియో చూసేటప్పుడు చెప్తే మీకు ఇంకా అర్థమైద్ది. షాప్ అడ్రస్ అయితే చెప్పాను, గుంటూరు అమ్మ ఇది ఊరు. వీడియో చూసిన తర్వాత చాలా మంది అంటున్నారు ఈ ఊరు ఎక్కడ తెలియక అయ్యో మా దగ్గర అనుకొని చేశానండి అంటున్నారు. ఊరు జ్ఞాపకం పెట్టుకోండి, గుంటూరు ఇది. గుంటూరులో వైష్ణవి హోల్సేల్ మార్కెట్ అంటే మంచి, అసలు మీరు బస్ స్టాండ్ దగ్గర దిగినా రైల్వే స్టేషన్ దగ్గర దిగినా ఆటో వాళ్ళకి చెప్తే తీసుకొచ్చేస్తారు. సో గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ లో షాప్ నెంబర్ 113 బి బ్లాక్ లాస్ట్కి వచ్చేయాలి. Satvik Print sarees and cut pieces shop పేరు వచ్చేయాలి. కలెక్షన్ అయితే చూపిద్దాము, చూపిస్తా కూడా. ఇంకా నేను మీతో మాట్లాడతాను చాలా రకాలైన అదే ఆ ఐటమ్ని ఎలాగా మనం ప్రిపేర్ చేసుకోవాలో రెడీ చేసుకోవాలో కూడా చెప్తాను. ఇక అన్నకైతే కనుక టైం ఇచ్చేద్దాం.
హాయ్ అమ్మా, బాగున్నావా?
నేను బాగానే ఉన్నా.
మనం పలకరించుకుందాంలే కానీ ఇప్పుడైతే మనం ముందు షాప్ అడ్రస్ చెప్పుకుందాము.
ఓకే
ఇప్పుడు మనం ఉన్నాం Satvik Print sarees and cut pieces, Vaishnavi complex, shop number 113, B block. B బ్లాక్లో లాస్ట్కి వస్తే లెఫ్ట్ సైడ్లో మన షాప్ ఉంటుంది. అలాగే ఇప్పుడు ఐటెంలోకి వెళ్ళిపోదాం. ఈ బుధవారం వీడియోలో స్పెషల్ ఐటమ్ ఏంటంటే
ఓకే. డోలానా ఇవన్నీ?
ఇవన్నీ డోలాలు. డోలాలు వచ్చేసరికి మనకి ఇది మిక్స్ ఐటమ్.
మిక్స్ అని చెప్పి మనం తీసుకున్నాము, పోయినసారి కూడా పెట్టాం కదా, అలాగే మళ్ళీ ఆర్డర్ పెడితే మళ్ళీ సేమ్ అలాగే వచ్చినాయి. డిజైన్లు మారితే ఏమో అనుకున్నాం, మారలేదు, సేమ్ డిజైన్స్ వచ్చినాయి. అది సెట్ వేజ్గా ఒక్కో డిజైన్కి ఒక్కో సెట్ అనమాట.
ఓకే అన్న.
ఈ డిజైన్ ఉంది కదా, ఈ డిజైన్లో 8 రంగులు వస్తాయి.
ఓకే.
ఈ డిజైన్లో 8 రంగులు, ఈ డిజైన్లో 8 రంగులు, ప్రతి డిజైన్కి 8 8 రంగులు వస్తాయి.
ఓకే.
అట్లా క్యాట్లాగ్ కూడా వస్తుంది, ఫోటో ఇట్లా ప్లెయిన్ వచ్చి కింద బార్డర్ వస్తుంది ప్రతిదానికి. ఇది వచ్చేసరికి రంగోలీ, ఇది స్పెషల్.
ఓకే అన్న. మంచి ఎవర్ గ్రీన్ బాందినీకి కలర్ కాంబినేషన్స్ ప్యాడింగ్ టైప్లో వచ్చింది, గ్రీన్ బార్డర్. ఇది వచ్చేకి అంబారీ డిజైన్.
అంబారి
ప్రతి శారీకి కూడా పట్టు బార్డరే ఉంటుంది. పర్పుల్ కలర్, వైన్ కలర్కి గ్రీన్ కలరు. ఇక్కడ వచ్చేళ్ళకి అన్ని పేస్టల్ కలర్స్ కలిపేసి పర్పుల్, కాఫీ కలరు, గ్రీను, నెమలి పింఛము, స్కై బ్లూ, నావీ బ్లూ అన్నీ కలిపేసి వచ్చింది బాందిని డిజైన్లో. ఈ శారీస్ అయితే కనుక ఇప్పుడు చాలా మంది ట్రెండీగా కడుతున్నారండి. ఇది వచ్చేళ్ళకి కలంకారీ ప్లెయిన్ శారీకి చెక్స్ వచ్చేసి కింద కలంకారీ ప్లస్ జరీ బార్డర్. ఇది వచ్చేళ్ళకి డిజిటల్ ఫ్లవర్స్ వచ్చింది, పైన కూడా రోజ్ ఫ్లవర్స్ చిన్న చిన్నవి వచ్చేసి కింద వచ్చేళ్ళకి బార్డర్ పైన మళ్ళీ డిజిటల్ ఫ్లవర్స్ లాగా వచ్చింది. ఇది వచ్చేళ్ళకి కలంకారీ, దీనికి కూడా ప్లెయిన్ శారీకి చెక్స్ వచ్చి కింద బార్డర్ వచ్చేళ్ళకి జరీ ప్లస్ కలంకారీ వచ్చింది.
బార్డర్ వస్తుంది, కలంకారీ.
ఇలాగా 5 డిజైన్స్ అయితే కనుక ఉన్నాయి. డిజైన్కి వచ్చేళ్ళకి 8 కలర్స్ అన్న.
ఒక్కో డిజైన్కి 8 రంగులు వస్తాయి.
ఓకే.
ఇట్లా ఒకటి ఓపెన్ చేద్దాం. ఈ కలంకారీ ఇది చూపిస్తే రంగోలీ ఇట్లా ప్యాడింగ్ వస్తుంది. ఇది జాకెట్
బ్లౌజు.
బ్లౌజు, ఇది పళ్ళు,
ఓకే. పల్లో కూడా చిన్నది రాలా, పెద్ద పల్లో వచ్చింది.
పెద్ద పళ్ళలో వస్తాయి. ఇవన్నీ ఏంటంటే రంగోలీ అనమాట.
చాలా బాగుందండి శారీ చూడండి. ఓవరాల్ లుక్ అయితే మాత్రం పైన చిన్న బార్డర్ వచ్చింది, కింద పెద్ద బార్డర్ వచ్చేసింది, మీడియం సైజు. మధ్యలో అంతా కూడా జరీ లైన్స్ అయితే వచ్చినాయి మళ్ళీ.
శారీ అంతా ఇలాగ వస్తుంది. ఇదో స్టైల్.
ఓకే.
ఇది ఏనుగు అంబారి, ఇది కూడా సాదా వచ్చి బార్డర్ వస్తుంది ఇట్లా.
చాలా క్లాసీగా ఉంది డిజైన్. పైన కూడా పెద్ద బార్డర్ అంటే అంబారీ వచ్చేసింది, కింద కూడా వచ్చింది. శారీ మొత్తం కూడా చాలా అఫీషియల్ లుక్ ఉంది. బార్డర్ ఏ కలర్ అయితే ఉందో అదే కలరు పల్లో
అదే కలర్ జాకెట్ వస్తుంది, అలాగే పళ్ళు ఇది ఇట్లా.
బ్లౌజ్ వచ్చేసింది. ఫుల్ ఓపెన్ చేస్తే మళ్ళీ మడతలు పోతున్నాయి.
పర్లేదు చూపిద్దాం, 4 డిజైన్ చూపిస్తేనే వాళ్ళకు క్లారిటీ.
అంటే చాలా అంటే చాలా బాగుంది చూడండి. పల్లో ఇచ్చి పడేశాడు.
జాకెట్ కూడా ఇంకా బాగుంది, సెల్ఫ్ డిజైన్ వచ్చింది, చెక్స్ వచ్చినాయి, జరీ బార్డర్ వచ్చింది.
ఓకే.
ఇలా ప్రతి డిజైన్కి 8 8 రంగులు వస్తాయి అమ్మ.
ఓకే అన్న. సెట్కి 8 కలర్స్.
8 కలర్స్, 8 కలర్స్ చాలా బాగుంటాయి డిఫరెంట్గా. ఇట్లా ఇదో డిజైను, ఇదో డిజైను, ఇదో డిజైను. ఇప్పుడు 2 డిజైన్లు ఓపెన్ చేసాం. ఇది వచ్చేసరికి డిజిటల్ అనమాట, అంటే డిజిటల్ ప్రింట్ లాగా వస్తుంది డిజైన్.
అవునన్నా. ఓకే.
జాకెట్
ఓకే. పల్లో బ్లౌజ్ బార్డర్ ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్ పల్లో బ్లౌజ్ వస్తుంది.
అన్నీ. ఇంకో విషయం ఏంటంటే ఇవన్నీ ఫ్రెష్లు.
ఫ్రెష్. ఓకే.
మనం ఫ్రెష్ మిక్స్ అనుకున్నాం, డిజైన్కి 2 కలర్స్ 3 కలర్స్ వస్తాయి అనుకున్నాం, కానీ సెట్ సెట్కి ఇచ్చేసారు మనకి.
ఓకే.
8 రంగులు సెట్ వచ్చేసింది డైరెక్ట్గా. ప్రతి డిజైన్కి 8 కలర్స్ వస్తాయి.
ఓకే.
ఇలా కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. దీని రేట్ వచ్చేసరికి కేవలం అంటే కేవలం 290,
290 రూపాయలు. ఓకే.
290 రూపాయలు.
సెట్కి వచ్చేళ్ళకి అంటే మనకు కావాలంటే సేమ్ డిజైన్లో సెట్ తీసేసుకోవచ్చు, లేదంటే కనుక అసలు బండిలకైనా.
ఇంకో విషయం, పోయినసారి మనం 10-12 చీరలు పెట్టాం. ఇలా ఇప్పుడు అలా కాదు, సెట్ సెట్ తీసుకున్న వాళ్ళకి హోల్సేల్ రేటు.
ఓకే.
8 చీరలు సెట్ తీసుకుంటే హోల్సేల్ రేటు. ఒక సెట్ కావాలంటే ఒక సెట్టు, 2 సెట్లు కావాలంటే 2 సెట్లు.
అంటే ఏంటి, ఒక డిజైన్లో 8 శారీస్.
ఒక డిజైన్లో 8 చీరలు తీసుకుంటే సెట్ కింద లెక్క. అది అట్లా 8 చీరలు తీసేసుకుంటే 290 రూపాయలే పడుతుంది రేటు. నేను 10 చీరలు 12 చీరలు అట్లా పెడతాను ఇప్పుడు.
ఓకే.
సెట్ సెట్ తీసుకున్న వాళ్ళకి హోల్సేల్ రేటు.
ఓకే.
అందులో సింగిల్ కావాలంటే మాత్రం 50 రూపాయలు ఎక్స్ట్రా పడుతుంది. నేను డిజైన్లు చూపించా కదా, 5 డిజైన్లు, మీకు ఏది కావాలంటే అది సింగిల్ కావాలంటే ఫోటో పెట్టి అమౌంట్ వేసేది మీకు పంపిస్తాం. ఎక్స్ట్రా 50 రూపాయలు పడుతుంది.
ఇప్పుడు ఈ డిజైన్ ఉంది, ఈ డిజైన్లో సెట్ తీసుకుంటే 290 అంటున్నావు. అలా కాకుండా అదే 8 చీరలు అన్ని కలిపి ఇవ్వమంటే ఓకే కదా మనకి
అవును, ఇస్తాం. అలా కూడా కావాలన్నా ఇస్తాం,
సెట్. అంటే ఇప్పుడు మేము చెప్తుంది ఏంటంటే అండి, ఈ డిజైన్లో 8 రంగులు తీసుకొని ఒక సెట్గా తీసుకున్నా 290 పడుతుంది. లేదు 8 చీరలే పెట్టాం సెట్కి, అన్ని డిజైన్స్ కలిపి 8 పంపించండి అన్న కూడా 290 పడుతుంది.
పంపిస్తాం,
హోల్సేల్ ప్రైస్ వచ్చేళ్ళకి 290, రిటైల్ వచ్చేళ్ళకి 50 రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది.
ఎక్స్ట్రా పడుతుంది.
ఓకే అన్న, ఇప్పుడు డిజైన్ ఒకసారి ఆ బండిల్ చూపించు. ఇటు బండిల్స్ ఇట్లా బండిల్స్ వస్తాయండి.
ఇప్పుడు ఇది ఉంది కదా, ఆ డిజైన్లో రంగులు నేను మామూలుగా ఇట్లా సెట్ చూపిస్తున్నా మీకు.
అది అలా ఒక ఐడియా రావాలి కదా వాళ్ళకి, ఏ కలర్స్ ఉన్నాయి ఏంటి అన్నది.
ఇప్పుడు ఇది వైలెట్, బ్లాక్,
ఇదిగోండి బ్లాక్ మీద
ఇది maroon,
maroon colour sari, border green.
ఇది ఆనంద Green, అదేమో నిండు మెరూను, ఇది లైట్ మెరూను,
Okay. తెలిసిపోతుంది. ఇదిగో ఇది వచ్చేళ్ళకి మెరూను, ఇది వచ్చేళ్ళకి డార్క్ మెరూన్.
నిండు మెరూను, ఇది నేవీ బ్లూ, ఇది ఎల్లో, ఇది రాణి కలరు.
అవును. ఓకే. ఓకే.
1 2 3 4 5 6 7 8,
ఇలాగ చూడండి. టోటల్ 8 కలర్స్.
8 రంగులు ఇట్లా సెట్ వస్తాయి. సెట్ సెట్ తీసుకునే వాళ్ళకి 290 రూపాయలు. అలా కాదన్నా ఇలా రెండు రెండు చీరలు ఇమ్మన్నా ఇస్తా.
అది.
ఇట్లా ఇందులో 2, ఈ డిజైన్లో 2, ఈ డిజైన్లో 2, అట్లా ఇమ్మన్నా ఇస్తాం. మీరు 8 అంటే 8 కాదు, 10 తీసుకోవచ్చు.
ఓకే అన్న,
5 డిజైన్లు వస్తాయి కాబట్టి
కనీసం 8 అయినా తీసుకుంటే కూడా హోల్సేల్ ప్రైస్ ఇస్తాను అని చెప్తున్నాం ఇప్పుడు, అంతే.
ఇస్తాం. అది హోల్సేల్ ప్రైస్,
12 చీరలు తీసుకోవాలి, 20 చీరలు తీసుకోవాలని కాకుండా సెట్కి 8 కలర్స్ కాబట్టి వచ్చేది 8 శారీసే తీసుకున్నా కూడా హోల్సేల్ ప్రైస్ వస్తుంది 290
హోల్సేల్ ప్రైజే వస్తుంది. లేదు డిజైన్ 5 డిజైన్లు కదా, 5 2 10 చీరలు పెట్టమన్నా అలాగే ఇస్తాం.
పెడతాం. 8 పైన ఇంకెన్నైనా తీసుకోవటం మీ ఇష్టం, 8 అయినా తీసుకోవాలి, అప్పుడు హోల్సేల్ ప్రైస్ పడుతుంది.
హోల్సేల్ రేటు. సింగిల్ కావాలంటే మాత్రం 50 రూపాయలు ఎక్స్ట్రా పడుతుంది.
ఓకే అన్న, అదే సెట్ అన్న, దాంట్లో కూడా కలర్స్ చూపించు.
ఇది వచ్చేసరికి ఇదిగో ఇట్లా ఈ సెట్,
ఈ డిజైన్లో ఇప్పుడు మనం చూస్తున్నాము. ఈ డిజైన్లో వచ్చేళ్ళకి ఏ శారీస్ ఏ కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చి స్కై బ్లూకి ఆనంద్ బ్లూ, ఇది maroon colour sari.
ఆనంద బ్లూ, ఇది maroon,
Okay
ఇది బ్లాక్,
ఓకే అన్న.
ఇది వైలెట్.
ఏంటి పైన డిజైన్ వచ్చింది దీనికి?
వస్తుంది కదా డిజైన్. చీర అంతా సాదా కాదుగా.
దీనికి కూడా వచ్చింది. సాదా కాదా ఇది? ఇది ఓపెన్ చేయాలి అయితే నువ్వు.
ఆహా, సాదా కాదు, ఓపెన్ చేయలే, డిజైన్ వస్తుంది. ఇది వైలెట్, ఇది నిండు మెరూన్, ఇదేమో ఎల్లో, ఇది నావీ బ్లూ.
ఓకే. Navy blue. ఇదిగోండి ఇవి కూడా 1 2 3 4 5 6 7 8 8 కలర్.
సెట్ అనమాట. 5 6 7 కింద 8 ఉంది.
అదిగో అక్కడ ఉంది 8 కలర్ చార్ట్ అండి. ఇది కూడా ఇలాగ సెట్ కావాలంటే సెట్ తీసుకోవచ్చు. లేదు మనకి 8 చీరలు తీసుకుంటే హోల్సేల్ ప్రైస్ పడుతుంది కదా. 8 చీరలు కూడా 5 డిజైన్లు కలిపి వేసేయండి అన్న వేస్తాము. లేదు 5 చీరలు 5 డిజైన్లు 5 రేళ్ళు 10 చీరలు ఏమన్నా వేస్తాము. కనీసం 8 చీరలు అయినా తీసుకుంటే కనుక హోల్సేల్ ప్రైస్ పడుతుంది. కేవలం కేవలం 290 రూపాయలు మాత్రమే పడుతుందండి. రిటైల్ కావాలనుకుంటే ఇప్పుడు నేను చూపించిన వాటిలో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. 50 రూపీస్ ఎక్స్ట్రాతో రిటైల్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి మరో కలెక్షన్లోకి అయితే వెళ్దామన్నా.
వెళ్ళిపోదాం.
అన్న
ఇది వచ్చేదానికి స్పేస్ సిల్క్.
స్పేస్ సిల్క్ ఒక్కటే ఉంటుందా?
ఇది మనం మూడో ట్రిప్ అమ్మటం, 2 ట్రిప్పులు పెట్టాం, అయిపోయింది.
ఓకే.
మూడో ట్రిప్ మళ్ళీ అడుగుతున్నారు. ఇది వచ్చేదానికి క్వాలిటీ హెవీ వస్తుంది. క్వాలిటీ హెవీ కాబట్టి జనాలు ఇష్టపడ్డారు. ఇందులో తక్కువ రేటు కావాలంటే 6 మీటర్ల చీర కూడా వస్తుంది, అంటే చీర జాకెట్లా కలిపి.
ఓకే.
ఇదేంటంటే 5 to 6, కానీ క్వాలిటీ హెవీ క్వాలిటీ వస్తుంది, ఏ గ్రేడ్ అనమాట.
ఓకే.
ఇది వచ్చేసరికి 5 to 6 CL. Damage అనేది ఎక్కడన్నా రావచ్చు రాకపోవచ్చు, కానీ గ్రేడేషన్ బాగుంటుంది.
బోచ్ క్లాత్ కూడా చాలా బాగుంది, షైనింగ్ ప్లస్ క్వాలిటీ.
ఇందులో వచ్చేదానికి 4-5 రకాల క్వాలిటీలు వస్తాయి.
ఓకే అన్న.
మెయిన్ స్పేస్ సిల్క్, రసగుల్లా, ఇంకోటి వచ్చేదానికి జిమ్మిచ్చు వస్తుంది, plus American crepe, crushing, ఇట్లా 5 రకాల క్లాతులు కలిపి వస్తాయి.
Jimmy Choo, American crepe. Okay.
బండిలకి 20 చీరలు. ఆ 20 నుంచి ఇప్పుడు మనం తగ్గించాం, ఎందుకంటే స్టాక్ అయిపోయింది.
ఎన్ని
కానీ కొంతమంది ఏంటంటే అన్న 20 చీరలు పెట్టే అమౌంట్ ఎక్కువ,
కాదు, ఎవరంటే అడుగుతుంది. ఇప్పుడు ఆల్రెడీ 20లు 100లు కొనేసుకున్న వాళ్ళు ఉన్నారు.
అవును
ఇప్పుడు మళ్ళీ మేము 20 తీసుకొని వెళ్ళి అమ్మటం కష్టమైంది కదన్నా, ఎక్కువ మంది లేరు, కొంతమందే ఉన్నారు కాబట్టి కొంచెం 10 చీరలు అమ్మొచ్చు కదా అని అడిగారండి. వాళ్ళ కోసం అని చెప్పేసి 10 చీరలు పెడుతున్నాం. 10 పెడుతుంది ఇప్పుడు, 15?
15 పెడదామని చెప్పేసి
ఓకే, 15 చీరలు తగ్గించమని అడిగారు కాబట్టి.
అడిగారు కాబట్టి 15 చీరలు బండిలు 5 రకాలు కలిపి 3 3 కాడికి పెడతాం. స్పేస్ సిల్క్ 3, రసగుల్లా 3, క్రషింగ్ 3, అమెరికన్ క్రేప్ 3, ఇట్లా అన్నీ కలిపి 5 3 15 చీరలు.
ఓకే,
ఎక్కువ అడిగింది మనల్ని ఎవరంటే ఇళ్ళకాడ అమ్ముకునే ఆడవాళ్ళు, అది వాళ్ళ కోసం అని చెప్పేసి ఇది ఇప్పుడు ఆ రేటు పెట్టాం, 15 చీరలు పెట్టాం కాబట్టి అమౌంట్ తగ్గుతుంది.
అందుకనే కదా నేను చెప్పింది.
మెయిన్ అమౌంట్ తగ్గుతుంది, ప్లస్ వాళ్ళు తీసుకోవడానికి ఈజీగా ఉంటాయి.
అవును,
సింగిల్ కావాలంటే మాత్రం ఇందులో చాలా కష్టం అమ్మా, ఏ రంగు ఏంటి అనేది కూడా.
షాప్కి వచ్చి తీసుకోవాలనుకున్న వాళ్ళు తీసుకోండి.
షాప్కు రండి, షాప్కి వస్తే సింగిల్ ఇస్తా. ఆన్లైన్లో మాత్రం సింగిల్ అడగొద్దు దయచేసి. నేను 20 చీరల నుంచి బండిలు తగ్గించి 5 చీరలు తగ్గించి 15 చీరలు పెట్టా. ఈ 15 చీరలు తీసుకున్న వాళ్ళకి హోల్సేల్ రేట్ వస్తుంది.
ఓకే.
10 చీరలు తీసుకుంటామండి హోల్సేల్ రేట్ ఇవ్వండి అట్లా మాత్రం అడగొద్దు, ఎందుకంటే నేను పెట్టేదే తక్కువ రేటు. ఎందుకంటే క్వాలిటీ హెవీగా ఉంటుంది. మెయిన్ క్వాలిటీ చూడండి, క్వాలిటీ చూసిన తర్వాతే కొనండి.
ఓకే అన్న. Baby pink, wine colour, light purple, ఇది అసలు మంచి ట్రెండింగ్ కలరు, స్కై బ్లూ, ఇది గోల్డ్ షేడ్లో డార్క్ గ్రీను, లైట్ పర్పుల్.
చూపిద్దాం saris కూడా.
ఇవి వచ్చేళ్ళకేమో స్పేస్ సిల్క్, ఇవి రసగుల్లా.
స్పెషల్కి ఇది రసగుల్లా.
రసగుల్లాలో మళ్ళీ లైట్ పర్పుల్ కలరు, వంగపూ రంగు, పింక్,
ఈ షేడ్కి ఈ షేడ్కి చాలా తేడా ఉంటుంది.
కలర్ సేమ్. ఇదిగో ఇది లైట్ వంగపూ రంగు, మళ్ళీ ఇది లైట్ వంగపూ రంగు.
అవును, మారిపోతాయి,
షేడ్ క్వాలిటీ మారే తల్లికి కలర్ అదే కానీ షేడ్ మారిపోయింది.
షేడ్ మారిపోద్ది అట్లా.
ఇదిగోండి అలాగొస్తాయి.
ఇది వచ్చేసరికి American crepe crushing
crush, జిమ్మిచ్చు, space సిల్కే, American crepe.
space silk
American క్రేప్లో ఎక్కువ కలర్స్ లేవు అనుకుంటా, మీకు వచ్చే 3-4 కలర్స్ అయితే ఉంటాయి
ఉంటాయి వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి.
ప్రతి బండిల్లో.
మనం శాంపిల్ చూపిస్తుంది, బేడలో ఏముంటాయనే తెలియదు కదా.
అదే అదే అన్న. ఇదిగోండి చూసారు కదా bundles, space silk, Jimmy Choo, American crepe, rasgulla, crush, ఇలా 5 క్వాలిటీస్ అయితే కనుక ఉంటాయి. ఇవి వచ్చేళ్ళకి 5 to 6 కొలత అనమాట. 5 నుంచి 6 ఎంతైనా రావచ్చు. అంటే 6 మీటర్లు వస్తే బ్లౌజ్ తీసుకోవచ్చు, లేకపోతే బ్లౌజ్ చెప్పలేం కదా. అయినా ఇందులో బ్లౌజ్ ఎవరు వేయట్లేదు ఇప్పుడు, అందరూ కూడా డిజైనర్ బ్లౌజ్.
అంతా డిజైన్ బ్లౌజ్ లేకేసేది.
ఒక్క బ్లౌజ్ మీదకి 100 చీరలను వాడేస్తున్నాం, అట్లా వాడుతున్నాం ఇప్పుడు. చూడండి ఒకసారి.
ఇది వచ్చేదానికి హోల్సేల్ రేటు పోయినసారి మనం 235 పెట్టాం, ఈసారి 10 రూపాయలు తగ్గింది, 225 రూపాయలు హోల్సేల్ రేటు.
ఓకే, 2.25. ఓకే అన్న.
మినిమం 15 చీరలు తీసుకోవాలి. 15 చీరలు తీసుకుంటేనే హోల్సేల్ రేట్ ఇస్తాం.
ఓకే, 275 పడుతుంది.
సింగిల్ కావాలన్నా షాపుకి రండి, 275 పడుతుంది. 275 పెట్టినా కూడా దానికి తగ్గ రేటు కాదు అది, వాస్తవం చెప్పాలంటే.
ఇంతకీ ఇవి మిస్టేక్ శారీసా?
ఆ మిస్టేక్ అని చెప్పాక లైట్గా ఎక్కడైనా ఒకటి అర డ్యామేజ్ అనేది తగిలిద్ది, కానీ గ్రేడేషన్ బాగుంటుంది.
అవును, మనం గ్రేడేషన్ బాగుండిద్ది అని అన్నామంటే అవి బాగుంటాయి అనే అర్థం. పోయినసారి పెట్టాము డ్యామేజ్ శారీస్ అని చెప్పాము, డ్యామేజ్ ఉంటుందనే ఖచ్చితంగా అనుకొని తీసుకోండి అని చెప్పాము.
ఇది ఎన్ని ఫోల్డింగ్లు వచ్చింది చూడు, 6 ఫోల్డింగ్లు. ఇది 2, ఇది 2, ఇది ఒక 2, 6 ఫోల్డింగ్లు అంటే 6 మీటర్లు.
ఓకే. 3 రెళ్ళు 6 ఫోల్డింగ్లు, 6 మీటర్లు వచ్చేసింది అన్న అది మీటర్ ఫోల్డింగ్. ఓకే.
అది డ్యామేజ్ అనేది ఏంటంటే ఎక్కడన్నా ఒకటి అర చిన్నది, అంతేగాని పెద్ద పెద్దవి అయితే రావు. ఇది గ్రేడేషన్ బాగుంటుంది. 1కి 2 సార్లు చూసాం కాబట్టి, మనం అమ్మాం కాబట్టి ధైర్యంగా చెప్పగలుగుతున్నాం.
ఓకే, ధైర్యంగా చెప్పగలుగుతున్నా. ఓకే అన్న.
కొన్నోళ్లే కొంటున్నారు. ఇప్పుడు సపోజ్ 25 చీరలు బుక్ చేస్తున్నాం, ఫస్ట్లో 25 చీరలు పెట్టాం, తర్వాత 20కి వచ్చాం, 20 నుంచి ఇప్పుడు 15కి వచ్చాం.
ఓకే,
అట్లా ఏంటంటే బేలు బేలు కొనుక్కునే వాళ్ళ లెక్క వేరుగా ఉంటుంది, ఒక కట్ట తీసుకొని అమ్ముకునే వాళ్ళ లెక్క వేరుగా ఉంటుంది.
అవును, వాళ్ళు అడుగుతున్నారు పాపం.
బేలు బేలు కొనే వాళ్ళు ఏంటంటే ఒక లాట్గా కొనేస్తారు వాళ్ళు. ఈ 25 చీరల కట్ట కొనుక్కునే వాళ్ళు ఏంటంటే కొద్ది కలర్స్ అన్ని కలుపుకొని ఇంటికాడ అమ్ముకునేది కాబట్టి కొంచెం జాగ్రత్త చూసుకోవాలి, అది వాళ్ళ పద్ధతి.
ఓ.
దానికి కూడా ఇప్పుడు ఏంటంటే అమౌంట్ ఎక్కువ అవుతుంది అన్నారు చెప్పి 15 చీరలకే చేసాం మనం. ఆలోచించుకోండి, ఈ స్టాక్ అయితే లిమిటెడ్ స్టాకే.
ఓకే అన్న.
బండిలకి అయితే 15 చీరలు పెడుతున్నాము.
225 ఇంటూ 15.
225 ఇంటూ 15 చీరలు హోల్సేల్ రేట్ అది. సింగిల్ కావాలంటే 50 రూపాయలు ఎక్స్ట్రా పడుతుంది. సింగిల్ కావాల్సిన షాపుకు రండి.
ఓకే అన్న.
కలర్ మ్యాచింగ్ అయితే చాలా బాగుంటుంది. మీకు 5 రకాలు 5 3 15 పెట్టేసరికి ఏమవుతుందంటే షేడ్లు మారిపోతూ ఉంటాయి, కలర్ కూడా కలర్ఫుల్గా ఉంటాయి కట్ట కూడా. అది నెక్స్ట్ ఇంకో ఐటెంకి వెళ్దాం.
ఇప్పుడు ఇదేంటంటే క్రాప్ టాప్, లాంగ్ ఫ్రాక్, ఈ టీనేజర్స్ అందరూ వచ్చి మనల్ని గొడవ చేస్తున్నారు, ప్లేన్ పెట్టండి ప్లేన్ పెట్టండి అని. వాళ్ళ కోసం ఎన్నిసార్లు
అసలు ప్లెయిన్లు మనం అలవాటు చేసిందే మనం, సాత్విక్ ప్రిన్స్లో ప్లెయిన్లు అలవాటు చేసిందే మనం.
ఓకే అన్న.
షిమ్మర్లు అమ్మావా, లేజర్లు అమ్మావా, 70 గ్రాములు అమ్మావా, జిమ్మిచ్చోలు అమ్మావా. జిమ్మిచ్చో పెట్టింది ఫస్ట్ మనమే.
చిల్లీ పన్నీర్ అమ్మాము.
చిల్లీ పన్నీర్ అమ్మాం, ప్లెయిన్ ఎన్ని రకాలు అమ్మాం, ప్లెయిన్లో ఎన్ని రకాలు ఉంటాయో కూడా చూపించాం మనం.
అవును.
అది
సో వాళ్ళందరి కోసం అయితే పెట్టాను, ఎవరు మిస్ చేసుకోకండి. 225 రూపాయలు అంటే ఒక ఫుల్ శారీ వచ్చింది మనకి. లాంగ్ ఫ్రాక్ అయినా ఎంత పెద్ద వాళ్ళకైనా సరిపోతుంది, చీరకైనా సరిపోతుంది. మంచి డిజైనర్ బ్లౌజ్ వేసుకొని చీర కట్టుకున్నా కూడా పార్టీ వేర్ లుక్ వస్తుంది, ఫ్రాక్స్ కుట్టించుకున్నా కూడా గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. ఎవరు మిస్ చేసుకోకండి. మరో కలెక్షన్ అయితే చూసేద్దాం. కలెక్షన్ అన్న.
నెక్స్ట్ వచ్చేసరికి ఇది టిక్కీ. మనం ఎప్పుడూ అమ్మేదే మనకు ఫేవరెట్ అయినవి, మన కస్టమర్లకు కూడా ఫేవరెట్ అయిన ఐటమ్.
ఓకే.
ఇందులో వచ్చేసరికి ఒక్కొక్క చీర ఒక్కొక్క ఫ్యాబ్రిక్ వస్తుంది, ఒక్కొక్క క్లాత్ అనమాట.
ఓకే.
అదొక క్లాత్, ఇదొక క్లాత్.
అసలుకి ఎంత ఇదంతా టిక్కీ జరీ కాదు చూడండి ఎంత హైలైట్ ఉందో. ఇవే చీరలు బయట బారు చీరలు పెట్టేసి ఏదో ఒక సింపుల్ వర్క్ 80 పాయింట్లు జాకెట్ పెట్టి 600 అలా అమ్ముతారు. 600 పైనే కానీ ఎక్కువ తక్కువ అమ్మరు. ఇంకా అలాంటివన్నీ మన దగ్గర ఇక్కడ కట్ శారీస్లో వచ్చేసినాయి. ఓకే.
ఇందులో ప్రతి చీర ఒక డిఫరెంట్ క్లాత్ వస్తుంది.
ఓకే, ఇది షిమ్మర్ కదన్నా,
ఇది కూడా షిమ్మరే, ఇది వచ్చి ప్యాడింగ్.
సాటిన్. అబ్బా, ఇది మామూలుగా లేదు అసలుకి. కింద లైట్ డార్క్ కలరు, పైన వచ్చేళ్ళకి లైట్ కలరు. ప్రతి చీర నేను మీకు చూపిస్తున్నాను చూడండి. బండిల్కి వచ్చేళ్ళకి 30 చీరలు ఉంటాయి.
అవును, బండిలకి 30 ఉంటాయి, 30 రంగులు వస్తాయి. డిజైన్లో కూడా మ్యాక్సిమం నాకు తెలిసి 30లో 30 వస్తాయి, లేదంటే ఎక్కడన్నా డబుల్ వస్తుంది, ఒకటి అర వచ్చి డబుల్ వచ్చినా కూడా కలర్స్ మారిపోతాయి. చూడు, ప్యూర్ షిమ్మర్ మీద సిల్వర్,
ఓకే.
ఇది స్నఫ్ కలర్.
Dark chocolate colour, dark green.
Dark green, wine colour.
ఇవన్నీ కట్ శారీస్ అండి.
ఇది వచ్చేదానికి 4 మీటర్లు 2 మీటర్లు కలిపి 6 మీటర్లు చీర వస్తుంది.
Good cutting.
Good cutting, కుర్చీలోకి వెళ్ళిపోద్ది. మీకు ఇప్పుడు ఇది డబల్ డబల్ డిజైన్ వచ్చింది, బట్ కానీ కలర్ మారిపోవాలా.
ఒకే డిజైన్లో రెండు రంగులు ఉన్నాయి.
ఇది ఒక షేడ్ మళ్ళీ.
ఈ వచ్చేళ్ళకి కట్ శారీస్ జాయింట్ కుచ్చుల్లోకి వెళ్ళిపోయింది. చీర 6 మీటర్ల పైన వస్తుంది కానీ 6 మీటర్లు తక్కువైతే కనుక రాదు. ఇవి లాంగ్ ఫ్రాక్స్కైనా ఏ క్రాప్ టాప్కైనా ఏ విధంగా అయినా మదర్ డాటర్ ఫ్రాక్ అయినా సరిపోతుంది. ఎలా అయినా స్టిచ్ చేయించుకోవచ్చు. అడిగారు కదా టీనేజర్స్, చెప్పాను కదా చాలామంది అమ్మాయిలు అయితే ఫ్రాక్స్కి మంచి డిజైనర్ పీసెస్ చూపించండి అక్క అని చెప్పి అయితే అడిగారు. వాళ్ళ కోసం పెట్టాము మంచి షిబోరి. ఇవి శారీ పర్పస్ అయినా కూడా మంచిగా యూజ్ అవుతాయి, ఎందుకంటే కట్ వచ్చేళ్ళకి కుచ్చుల్లోకి వెళ్ళిపోయింది కాబట్టి శారీకి అయితే ఇంకా బాగా యూజ్ అయ్యిద్ది. మంచి డిజైనర్ బ్లౌజు. ఇప్పుడు ఈ చీర వచ్చేళ్ళకి ఎంత పడుతుందన్న?
ఇది వచ్చేదానికి కేవలం 195 రూపాయలు.
195, 6 మీటర్ల చీర మధ్యతకు.
6 మీటర్లు, రెండు ముక్కలు కలిపి 6 మీటర్లు కొలత మనం చూపిద్దాం.
ఓకే,
ఇది వచ్చేదానికి 3.5,
హెవీ డిజైన్ అండి ఇదంతా కూడా. ఇప్పుడు మీకు చూపించేవన్నీ కూడా సింపుల్ టిక్కీస్ కాదు, హెవీ డిజైనర్ టిక్కీస్.
ఇది 3.60, ఇది 3.5, మొత్తం కలిపితే 7 మీటర్ల 10 పాయింట్లు.
ఓకే,
7 మీటర్ల 10 పాయింట్లు అంటే మదర్ డాటర్కి అసలు ఎక్సలెంట్గా అవుతాయి.
లాంగ్ ఫ్రాక్స్ సూపర్ అవుతాయి. ఇదిగోండి చూడండి, ఇది మంచి డిజిటల్.
అది ఆ 7.10 కాకుండా మళ్ళీ ముక్క మిగిలిందని జాయిడ్ ముక్క పెట్టాడు.
ఓకే,
అంటే 8 మీటర్లు మొత్తం.
మొత్తం 8 మీటర్స్ విత్ బ్లౌజ్. మూడో మొక్క చూసేసి దడుచుకోవద్దండి. మూడో మొక్క వచ్చేళ్ళకి మిగిలితే మనకి బ్లౌజ్ కోసం పెట్టేస్తారు. మనం కావాలంటే బ్లౌజ్ కుట్టించుకోవచ్చు, ఇంకా వేరే డిజైనర్ కూడా అవసరం లేదనుకుంటే ఇదే 195 రూపాయలకి మీకు చీర జాకెట్ రెండు వచ్చేస్తాయి అన్నమాట. అదే కుట్టేసుకోవచ్చు. లేదంటే కనుక మంచి డిజైనర్ బ్లౌజ్ రెడీ చేస్తే అది బయట మీరు కొన్న 1000 రూపాయల చీర కన్నా కూడా ఏమాత్రం తక్కువ కాకుండా ఉంటుంది. ఇది చూడండి, లీఫీ డిజైన్తో ప్యాడింగ్ కలర్తో షిమ్మర్ అండి. ఇది shimmer sequence line viscose georgette అంటారు కదా, ఆ టైప్లో ఉంది. ఎంత బాగుందో చూడండి లీఫీ డిజైన్. ఇక్కడ నుండి చూస్తుంటే అసలు మనకు లీఫ్ కనిపించట్లేదు. ఎక్కడికి వెళ్ళంగానే నేను అదే చెప్పాను, టిక్కీస్ అంటే ఎప్పుడు మనం నార్మల్గా అమ్మే టిక్కీస్ కాదు, హెవీ హెవీగా వచ్చినాయి, heavy designs, heavy qualities, heavy క్లాత్లు వచ్చినాయి. చూడండి ప్రతి చీర కూడా సింపుల్గా ఎక్కడా లేదు, ప్రతి చీర కూడా హెవీ డిజైన్తోనే ఉన్నాయి. మీరు గమనిస్తే గనక. ఇంకా బార్డర్స్ మళ్ళీ విత్ బార్డర్, బార్డర్ లెస్ కూడా కాదు, బార్డర్తో ఎంత మంచి ఫినిషింగ్ వచ్చిందో చూడండి. హెవీ శారీస్, 6 మీటర్ల కొలత మధ్యకు వస్తుంది. అమ్మ మదర్ డాటర్ ఫ్రాక్ అవుతుంది, లేదా పెద్ద పిల్లలకు కూడా లాంగ్ ఫ్రాక్ అవుతుంది. మంచి ఇమోజ్ చేసి క్రాప్ టాప్ అయినా కుట్టించుకోవచ్చు, లేదా దీన్నే లంగా జాకెట్ కుట్టించి డిజైన్ మంచి కట్ వర్క్ పళ్ళు అదేంటి బోని కూడా వేసుకోవచ్చు. అలా కూడా డిజైన్ మనం పేర్ చేసుకోవచ్చు, రెడీ చేసుకోవచ్చు. ఇలాగ వస్తాయి. బండిలకు వచ్చేళ్ళకి 30 చీరలు ఉంటాయి.
30 చీరలు వస్తాయి, 30 రంగులు వస్తాయి. క్వాలిటీ అయితే ఒక్కో చీర ఒక్కో క్లాత్ వస్తుంది. ఫ్యాబ్రిక్లు అనమాట మొత్తం ఇవన్నీ. శారీస్కి వచ్చే క్లాత్లు కాదు, ఫ్యాబ్రిక్ ఐటమ్స్. కానీ శారీకి కూడా వాడుకోవచ్చు మనం.
జాయింట్ కనపడుతుంది, కుర్చీలోకి వెళ్ళిపోతుంది. చీర కూడా 6 నుంచి 7, 7.5, 8 కూడా వస్తుంది.
అది గుడ్డుంటే పెట్టేస్తారు, క్లాత్ ఉంది కదా అని.
అది మిగిలిపోతే ఏం చేసుకుంటాం, పక్కన పడేయటమే కదా అని చెప్పి కొలత పెట్టేస్తారు చీర కింద.
ఓకే.
అందుకని చెప్పేసి హోల్సేల్ రేట్ వచ్చేసరికి ఇది కేవలం 195 రూపాయలు. 30 చీరల బండిలు వస్తుంది. సింగిల్స్ కావాలంటే షాపుకు రండి, ఇస్తాం.
50 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది.
ఎక్స్ట్రా తీసుకుంటాము. సింగిల్ అయితే షాపులోనే ఇస్తాం.
ఓకే ఓకే అన్న.
ఆన్లైన్లో చాలా కష్టం అది. ఓ బండిలు ఓపెన్ చేసి చూపించండి అంటారు సింగిల్ వాళ్ళు, అది చాలా కష్టమైన పని. షాపుకు రండి, సింగిల్ ఇచ్చేస్తాం.
ఓకే.
అది
ఈ క్వాలిటీస్ అంటే చూడండి, ఇట్లాగా షిమ్మర్ లైన్స్ వచ్చే క్వాలిటీ ఒకటి, 70 గ్రామ్ క్వాలిటీ.
ఇది ప్యూర్ 70 గ్రామ్. ఇదేమో షిమ్మర్ లైన్స్.
ఓకే. ఇది వచ్చేళ్ళకి మంచి జార్జెట్లో షిబోరి.
అవును
ఇది వచ్చేళ్ళకి 70 గ్రాము.
అవును,
ఇదిగోండి, ఇది వచ్చేళ్ళకి షిమ్మరు, ఇది కూడా షిమ్మరు, ఇది షిఫాను. ఇలాగ అన్ని క్వాలిటీస్ కలిపి హెవీ డిజైన్స్ ఇవి. ఇది ఈ శారీ అయితే చాలా బాగా నచ్చింది నాకు అన్న. ఇది ఒకసారి చూడన్నా, ఇది ఒకసారి చూపించు.
ప్యాడింగ్.
ప్యాడింగ్ టైప్ వచ్చేసింది. ఎంత హెవీగా ఉందో చూడండి. పైన లైట్ పింక్ అనుకున్నా నేను, కాదు స్కై బ్లూ వచ్చింది. స్కై బ్లూ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి లైట్ పింక్ అయ్యి డార్క్ పింక్ అయ్యి వచ్చింది కిందకి. ఎంత బాగుందో ఈ శారీ. ఖచ్చితంగా మీరు ఫుల్ శారీ వచ్చేళ్ళకి బ్లౌజ్ ఏదో ఒక 80 పాయింట్స్ బ్లౌజ్ పెడతారు. 1200 అలా తీసుకుంటున్నారండి రిటైల్కి వచ్చేళ్ళకి. మళ్ళీ ఈ క్వాలిటీ కూడా రాదు. మన దగ్గర వచ్చేళ్ళకి కేవలం 195 రూపాయలకి 6 మీటర్ల చేరిస్తున్నాము. మీరు కావాలనుకుంటే బ్లౌజ్ కూడా దాంట్లోనే కుట్టించుకోవచ్చు, లేదనుకుంటే డిజైనర్ బ్లౌజ్ వేసుకోవచ్చు, లేదు ఇది ఫ్రాక్ లాంగ్ ఫ్రాక్ లాగా సెట్ చేసినా కూడా ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. ఎక్కడ కొన్నారు, ఎవరి దగ్గర తీసుకున్నారు, బాగుంది అని చెప్పేసి అనకుండా అయితే ఎవరు ఉండరు అనమాట, అంత బాగుంటుంది. సో ఈ కలెక్షన్ వచ్చేళ్ళకి 195 రూపాయలు ఇంటూ 30 చీరలు వస్తాయి. బండిలు తీసుకోవాలి. రిటైల్ కావాలనుకుంటే కనుక షాప్కి విజిట్ చేయండి, తీసుకోండి. మరో కలెక్షన్లోకి అయితే వెళ్దామన్నా.